జనవరి 4, 2024లో మహాత్మా జ్యోతిరావు ఫూలే సెంటర్, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో 2 రోజుల పాటు నేషనల్ సెమినార్ జరగబడింది. ఇందులో చీఫ్ గెస్ట్గా ప్రొఫెసర్ పి వరప్రసాద్ మూర్తి, వాలిడిక్టరీ స్పీకర్స్గా Dr. Guduru Sitamahalakshmi, Professor Abdul Noor Basha, guest of హానర్గా Professor Y Ashok Kumar, Professor K Madhubabu, Doctor V Divya Tejomurthy, Doctor K Somasekhar, Doctor KV Shantisri, Doctor Krishna Satya హాజరయ్యారు. ఈ ప్రోగ్రాం రెండు సెషన్స్ కింద జరగబడింది. ఫస్ట్ సెషన్లో లైఫ్ ఆఫ్టర్ డెత్ మీద ప్రసంగించబడింది మరియు రెండవ సెషన్లో relevance of the Mahatma Jyotirao Phule's ideology and practice గురించి ప్రసంగించారు. టోటల్ బాడీ డొనేట్ చేసిన ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపారాణి గారిని వారి ఛాంబర్లో కలిసినప్పుడు ఎంతో ప్రేమ ఆప్యాయతలతో రిసీవ్ చేసుకున్నారు. ఆమెతో గడిపిన మధుర క్షణాలు ఇవే.
నా కళ్ళు ఇద్దరికి చూపునివ్వటానికి ఉపయోగించుకోండి. నా కార్నియా తీసి నా స్కిన్ తీసుకుని ఎవరైతే గాయాలు పాలయ్యారు, శరీరం కాలిపోయి యాక్సిడెంట్లో బాధపడుతున్నారు, అలాంటి వాడికి స్కిన్ గ్రాఫ్టింగ్ చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అట్లా తీసుకోమని. అట్లా ఈ అస్థిపంజరం కూడా ఆర్థోపెడిక్ సర్జన్స్ అందరికీ చాలా ఉపయోగం కాబట్టి అస్థిపంజరం కూడా దానం అందులో ఇంక్లూడ్ ఉంటుంది టోటల్ బాడీ డొనేషన్. ఇన్ని దానాలు ఇంక్లూడ్ అయిపోయి టోటల్ బాడీ డొనేషన్ మేము చేసినప్పుడు సమాజం ఒకవైపు మా వైపు చూసింది. ఓ, ఇంత ఇంత మానవీయత ఉందా, ఇంత ఇంత పరోపకారం ఉందా ఆలోచించారు. వెతుక్కుంటూ రావటం మొదలుపెట్టారు. మేమిస్తాం, మా ఊరు రండి, మా జిల్లాకు రండి అని. దాదాపు అప్పటి నుంచి మొదలు ఈ 15-16 సంవత్సరాల్లో భారతదేశ వ్యాప్తంగా చాలా రాష్ట్రాలు మేము తిరగడం జరిగిందండి. ఈ అవయవదానం గురించి, శరీరదానం గురించి అనేక యూనివర్సిటీస్లో, అనేక విద్యా సంస్థల్లో, అనేక మెడికల్ కాలేజీలు, అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించే, సామాజికవేత్తలు నిర్వహించే సేవా సంస్థలు కూడా మేము వెళ్ళి మాట్లాడటం జరిగింది. ఆ క్రమంలోనే ఈవేళ అసలు శరీరదానము, అవయవదానం గురించి ఒక క్లుప్తంగా 2 నిమిషాలు చెబుదాం. ఎందుకంటే మీరంతా కూడా మెచ్యూరిటీ పీపుల్, సమాజాన్ని బాగా అర్థం చేసుకుంటున్న వాళ్ళు, భయపడాల్సిన అవసరం లేదు. ఇందులో దేనికి అంటే మనకి నిజంగా భయాలు ఉంటాయి, అపోహలు ఉంటాయి. ఆ అపోహల్ని భయాలని తొలగించడానికే మరణం గురించి మాట్లాడటం అంటేనే భయం. ఏదైనా మాట్లాడేస్తాం ప్రపంచంలో, ఆవకాయ నుంచి ఆటం బాంబు దాకా. కానీ మరణం గురించి మాట్లాడాలనుకున్నప్పుడు అందరూ మూగబోతారు, గొంతు పెగలదు, ఏం మాట్లాడాలో చెప్పలేరు, అశుభం అనుకుంటారు, ఇది మరణం గురించి చర్చించడమా అని. ఇలాంటి తరుణంలో లాస్ట్ ఇయర్ డిసెంబర్ 29వ తారీఖున ఒక అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నారు నిడదవోలులో, సజీవరాణి సతీష్ కుమార్. ఆ పెళ్లికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. నేను నా ఫ్రెండ్ కన్యాకుమారి వెళ్ళాం. మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, పెళ్లిలో అవయవదానం మీద క్యాంప్ పెట్టారు వాళ్ళు. ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అవయవదాన పత్రాల మీద సంతకాలు చేసి, ఆ ఇద్దరు సంతకాలు చేసి నాకు ఇస్తూ, అక్కడ క్యాంపు పెడితే ఆ పెళ్లి మండపంలో 80 మంది తమ అవయవదాన పత్రాలు నింపి ఆ రోజు నా చేతిలో పెట్టారు. ఎంత అపూర్వమైన ఘట్టమో చూడండి. పెళ్లిలో ఎవరైనా చనిపోతే పెళ్లిని వాయిదా వేసేస్తారు ఆ కుటుంబంలో, అంతే కదా ప్రసవం. అలాంటిది పెళ్లిలో ఆ యువ దంపతులు ఈ సజీవరాణి సతీష్ కుమార్ నన్ను పిలిచి అవయవదాన పత్రాలు రాసిచ్చి తమ పెళ్లికి వచ్చిన బంధుమిత్రులు 80 మంది వాలంటీర్గా అవయవదానం చేసేలాగా మార్గదర్శకత్వం వహించారంటే మీలాంటి యువతరంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలాంటి చైతన్యం వస్తుంది, ఎలాంటి విశాలమైన దృక్పథం మీలో ఏర్పడుతుంది ఇలాంటి యువతరంలో అనేదానికి ఎగ్జాంపుల్గా చెప్పాను నేను. అది లాస్ట్ ఇయర్ జరిగింది. మీరు నా యూట్యూబ్ ఛానల్లో పెడితే ఎన్ని చూడొచ్చు మీరు ఆ సంఘటనలన్నీ. మిత్రులారా, అవయవదానం ఎప్పుడు చేస్తామంటే దీనికి కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి. బ్రెయిన్ డెడ్ అయితేనే మన ఇండియాలో ఈవేళ అవయవాలు ఉపయోగపడతాయి. 2011లో ఒక అబ్బాయి ఆడుకుంటూ ఆడుకుంటూ మా విశాఖపట్నంలో మేడ నుంచి పడిపోయాడండి. వాడు థర్డ్ ఫ్లోర్లో పడిపోతే వాడికి మెదడుకు దెబ్బ తగిలింది. తల్లిదండ్రులు తీసుకెళ్లి కేర్ హాస్పిటల్లో పెట్టారు. 4-5 రోజులు చాలా ప్రయత్నాలు చేశారు బతికేది కాబట్టి. బ్రెయిన్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్, అదే బ్రెయిన్ డెడ్. మిగతా అవయవాలన్నీ పనిచేస్తాయి సక్రమంగా. కానీ ఎంత ప్రయత్నం చేసినా డాక్టర్లు అబ్బాయిని బతికించలేకపోయారు. ఇంకా వెంటిలేటర్ తొలగిస్తే ఆ కుర్రాడు నిర్జీవుడైపోతాడు. తల్లిదండ్రులు పిలిచారు, పట్టుకెళ్ళిపోండి, ఇంకెన్నాళ్ళు వెంటిలేటర్ మీద ఉంచిన ఇంకా అవకాశం లేదు, మీ బిడ్డ చనిపోయాడని తీసుకెళ్ళిపోమని చెప్పారు. ఆ పరిస్థితులు ఆ తల్లి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఆలోచించండి. ముద్దులు ఒలికే పసిబాలుడు, 12 ఏళ్ల పసిబాలుడు, ఎంత అందమైన పిల్లవాడు సాయి మనోహర కృష్ణ చనిపోతున్నాడని తెలిసినప్పుడు ఏ తల్లి అయినా దుఃఖంతో పొల్లి పొల్లి ఏడుస్తుంటారు. కానీ ఆ తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఎక్కడో అచ్యుతాపురం మండలంలో నేను పనిచేస్తున్నాను ఆ టైంలో 2011లో. అక్కడికి నాకు ఫోన్ చేశారు. అంతకుముందు 2010లో ఆంధ్రజ్యోతి నవ్య పేజీలో నా పూర్తి పేజీ ఇంటర్వ్యూ వచ్చేసింది. ఏమనంటే, ఒక దేహం 18 మందికి జీవం, ఒక మనిషి దేహం 18 మందికి ఎట్లా జీవాన్ని ఇస్తుంది అనేది ఆ ఇంటర్వ్యూ సారాంశం. అందులో నా ఫోన్ నెంబర్ ఇచ్చారు. పాప ఆవిడ ఎందుకో ఈవిడ మా టీచర్ కదా ఆ నెంబర్ నోట్ చేసుకున్నారు. ఆ నెంబర్ నోట్ చేసుకుంటే ఆ నెంబర్ వెతుకుని తీసుకుని నాకు ఫోన్ చేశారు. సీతామహాలక్ష్మి గారు మేడం? అవునమ్మా మేడం, మీరు నాకు సహాయం చేయాలి. పాప ఆవిడ గద్గద స్వరం ఉడిగిపోతుంది, దుఃఖంతో పూడిపోతుంది అని అడిగారు ఆవిడ. ఏం చేయాలమ్మా నేను మీకు? మేడం నా కొడుకు చనిపోతాడట, నాకు వాడంటే చాలా ఇష్టం మేడం, నా ప్రాణం వాడు, కొద్దిసేపట్లో వాడి ప్రాణం పోతుంది, కానీ నా కొడుకు చనిపోవటానికి వీల్లేదు మేడం, నా కొడుకు బ్రతకాలి, నా కొడుకుని బతికించే అవకాశం మీ చేతుల్లోనే ఉంది, దయచేసి నా బిడ్డను బతికించండి అని ఆ తల్లి గట్టిగా ఆ ఫోన్లో నన్ను అభ్యర్థించేసరికి ఒక్క నిమిషం నాకు పాలుకోలేదు. అదేంటమ్మా డాక్టర్లే చెప్పేశారు అన్నావు కదా చనిపోతారని, నేను ఎలా రక్షించగలను, నేను కూడా నాకేమీ అతీంద్రియ శక్తులు లేవు కదా, నేను ఎలా చేయగలంటే, లేదు మీరు చేస్తారు, నా కొడుకుని చనిపోనివ్వకుండా చేయగలిగే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. మీ ఆర్టికల్ నేను చదివాను, ఒక దేహం 18 మందికి జీవం పోస్తుందన్నారు. ఒక వ్యక్తి తను చనిపోతూ తన అవయవాన్ని దానం చేస్తే మరో 18 ప్రాణం పోస్తాడనే కదా మీరు చెప్పారు. అట్లాగే నా కొడుకు అవయవాలు ఎంతమందికి ఉపయోగపడితే అంతమందికి డొనేట్ చేయించండి మేడం, అంతమందిలో నా బిడ్డ బతికే ఉంటాడు, నా బిడ్డ గుండె కొట్టుకుంటూనే ఉంటుంది మరొకరు, నా బిడ్డ ఊపిరితిత్తులు శ్వాసిస్తూనే ఉంటాయి, నా బిడ్డ కిడ్నీలు మరొకరిలో పనిచేస్తూనే ఉంటాయి, నా ఇంట్లో ఒక దీపం ఆరిపోతుంది, కానీ ఒక 10 మంది ఇళ్లలో నా బిడ్డ దీపమై వెలుగుతాడు. కాబట్టి నా బిడ్డ మీరు బతికించాలన్నా. నిజంగా నిమిషం పాటు నాకు నోట మాట రాలేదు. ఆ తల్లి ఒక టీచర్, బందా కామేశ్వరి గారు ఆ పేరు, చోడవరం మండలంలో మీ చుత్తాడనే గ్రామంలో సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నారు. సో నేను ఆవిడని ఓదార్చి, అధైర్యపడకమ్మ, తప్పకుండా నీ will fulfil అయ్యేలా చూస్తానని నేను అప్పటికప్పుడు స్కూల్కి సెలవు పెట్టుకుని ఆ కేర్ హాస్పిటల్కి వెళ్ళి చూశాను. ఆ బిడ్డను చూస్తే నాకు కూడా ఒక్క నిమిషం మాట రాలేదు. కానీ ఆ తల్లి పట్టుదల, నా బిడ్డ బతకాలి, ఇలా బతకాలి.
అలాగే ఈ సెమినార్లో మనము ప్రచురించిన స్పెక్ట్ వాయిస్ మరియు సావిత్రిబాయి పూలే క్యాలెండర్ను ప్రొఫెసర్ నూర్ భాష మరియు ప్రొఫెసర్ స్వరూపారాణి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరగడం ఎంతో సంతోషాన్ని కలిగించింది. నెల్లూరు టీచర్స్ శరీర అవయవదాతలుగా బిల్లు సమర్పించిన దమ్ము పద్మ, కోలా సుజాతలకు అభినందన పత్రాలు, ఐడి కార్డ్స్ అందజేశాను. ఆ ఇద్దరూ ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో నా ప్రసంగం వినాలని నెల్లూరు నుండి వచ్చారు. ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపారాణి గారి చేతుల మీదుగా చిరు పురస్కారం అందుకున్నారు. తెనాలికి చెందిన LIC development officer Kiran గారు మరియు వారి కుటుంబం అవయవ మరియు శరీర దానం చేసిన కారణముగా ఒక జ్ఞాపిక.
వ్యవస్థను ప్రశ్నిస్తూ ఆయన చెట్టు కింద నెల రోజులు నిలబడ్డ దృశ్యం మీరు మర్చిపోయారా? ఆశ్రయం ఇచ్చేవాడు లేక, ఆదరించేవాడు లేక, ఆయన నినదీస్తున్న హక్కుల కోసం వంతపాడి గొంతు కలిపే చేతులు లేక ఒంటరిగా పోరాడి పోరాడి అలిసిపోయి ఈ మనువాద అమానవీయ దృష్టి సంస్కృతికి ఆయన ప్రాణాలు బలైపోలేదా? స్టాన్ స్వామి ఏం పాపం చేశాడు మిత్రులారా? ఆదివాసుల గొంతులు గొంతై హక్కుల కోసం ప్రశ్నించడమేనా ఆ 80 ఏళ్ల వృద్ధుడు చేసిన తప్పు? కనీసం అడిగినందుకు, నీళ్లు తాగడానికి సహాయం చేయమని అడిగినందుకు ఈ ప్రభుత్వాలు ఎంత కర్కశంగా జైల్లోనే చంపేస్తారా? మనం చూస్తూ ఉంటామా? కల్బుర్గి, ప్రొఫెసర్ కల్బుర్గి గొప్ప మేధావి, కళాన్ని కత్తిలాగా జలిపించిన ఒక ప్రజా హక్కులవాది గౌరీ లంకేష్ చేసిన పాపం ఏంటి? నిజాయితీ కలిగిన జర్నలిస్ట్గా నిలబట్టమేనా? ఆవిడ ప్రాణాలు పట్టపగలు తీశారే. ప్రొఫెసర్ దబోల్కర్ ఏ పాపం చేశాడు? హేతుబద్ధంగా ఆలోచించమన్నాడు, శాస్త్రీయంగా ప్రశ్నించమన్నాడు. మతతత్వాన్ని, కులతత్వాన్ని, అసమానతల్ని, దుర్మార్గమైన అమానవీయ సంస్కృతిని ఎండగట్టి ఈ దేశంలో ఒక మానవీయ సంస్కృతి వెళ్ళి వెలియాలి. జ్యోతిరావు పూలే ఈ మనుషులందరూ సమానంగా బతకాలని ఆ మహారాష్ట్రలో వారు చేసిన మహోత్సవాలు, సాంఘిక విప్లవోద్యమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగింపుగా దబల్ గారు మాట్లాడినందుకే కదా ఆయన చంపి పారేశారు. ప్రొఫెసర్ పన్సారి వీళ్ళెవరు? మన కోసం గొంతు ఇప్పిన మేధావులు కాదా? మన కోసం నిలబడిన వ్యక్తులు కాదా? సుధా భరద్వాజ్ అమెరికా పౌరసత్వాన్ని వదులుకుని ఈ దేశంలో నట్టడుగు ప్రజల హక్కుల కోసం మాట్లాడినందుకేనా జైలు పాలైంది? వరవరరావు ఒక కురువృద్ధుడు కోరేగావ్ గురించి మాట్లాడినందుకేనా ఆయన తీసుకెళ్లి అన్ని సంవత్సరాలు జైల్లో పెడుతున్నారు? ఇంకా ఎన్ని ఎన్ని మీరు చూస్తున్న విషయాలు ఇవన్నీ. నేను ఏమడుగుతున్నానంటే, ఈ వ్యవస్థ మనదైనప్పుడు, ఈ సమాజం మనదైనప్పుడు, ఇక్కడున్న మనుషులు బతకడానికి అనువైన ఒక మానవీయమైన సమాజాన్ని మనం నిర్మించుకోలేనప్పుడు, నేరమే అధికారం అయిపోతున్నప్పుడు, ఆ అధికారాన్ని ప్రశ్నించకుండా మనం అంతా ఉన్నంతకాలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కానీ, జ్యోతిరావు పూలేకి కానీ, అమ్మ సావిత్రిబాయి పూలేకి కానీ మన వారసులు అవుతామా? అసలు వారి పేరు ఉచ్చరించడానికైనా మనకు అర్హత ఉందా? జ్యోతిరావు పూలే కనీసం తాగటానికి నీళ్ళు ఇవ్వని ఆ సమాజంలో తన సొంత ఇంటిలో నీళ్లు బావిని తవ్వి అందరికి నీళ్లు పంచిన మహనీయుడు. ఆ రోజుల్లో ఒక వితంతువు అవాంఛిత గర్భం దాలిస్తే అమానుషంగా ఆవిడికి శిక్షలు వేస్తుంటే, ఎవరైతే లైంగిక దాడులకు పాల్పడి ఆ వితంతుని గర్భిణీ చేశారో వాడికి శిక్ష లేదు. కుటుంబంలో నిలవ నీడ లేకుండా ఆ బాల వితంతువులు గర్భం దాచినందుకు బయటకు తరిమేస్తే ఎంత మహోన్నతమైన మానవీయ దృష్టితో ఆ ఇద్దరు దంపతులు గర్భ విచ్ఛిన్న నిరోధ ప్రతిబంధక గృహాలు నిర్మించి అలాంటి బిడ్డలందరినీ మేము పురుడు పోసి పెంచుతాం, మీకు ఆశ్రయం కల్పిస్తామని ముందుకు వచ్చిన ఆ మహనీయుల స్ఫూర్తి వేళ సమాజంలో ఏమైపోయింది? పరువు హత్యలకు తగబడుతుంటే, కులాంతర వివాహాలు చేసుకుంటూ ఉంటే, ప్రణయ్ లాంటి వాడు పట్టపగలే హత్య గావించబడుతుంటే చూస్తూ ఊరుకుంటున్నామే. ఎలాంటి పోరాటాలు అక్కడ చేశారు. మన కళ్ళ ముందు ఇంత ఘోరాలు జరుగుతుంటే నిజంగా జ్యోతిరావు మహాత్ముడు జ్యోతిరావు పూలే, అమ్మ సావిత్రిబాయి పూలే బతికి ఉంటే వారి హృదయాలు ఎలా తల్లడిల్లి ఉండేవి. కరువు వచ్చి దాదాపు 2000 మంది పసిబిడ్డలు ఆకలితో అల్లాడిపోతూ ఉంటే తమ శరణాలయాల్లో ఆశ్రయం కల్పించి ఓదార్చి గంజి పోసి ప్రాణభిక్ష పెట్టిన ఆ మహనీయులు ఈవేళ పక్కవాడి ప్రాణాలు పోతున్నా పట్టించుకోలేని అచేతన అవస్థకి మనం వెళ్ళిపోతుంటే ఎట్లా మనం ఇలాంటి యూనివర్సిటీస్లో ఇంత గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాల్లో అంబేద్కర్ని చదువుకుంటూ, జ్యోతిరావు పూలేని చదువుకుంటూ, నారాయణదాసుని చదువుకుంటూ, పెరియార్ని చదువుకుంటూ దాని సమాజానికి వారు ఏదైతే అందించారో దాన్ని మనం అన్వయించుకుని అప్లై చేసుకుని సమాజంలో మనం సాంస్కృతిక విప్లవానికి మనం పోరాటానికి మనం సన్నద్ధం కాకపోతే ఆ చదువు నిరర్థకం కాదా అని నాకు ప్రశ్న. మిత్రులారా, శిరోమండనానికి వ్యతిరేకంగా అనాకారంగా తయారు చేస్తే ఆడవాళ్ళని దాడులు చేస్తున్న మగవాళ్లే, లైంగిక దాడులకు పాల్పడుతున్న మగవాడు అనాకరణ చేసేయాలని చెప్పి శిరోమండనానికి పాల్పడితే ఆ రోజున ఆ దంపతులు శిరోమండనానికి వ్యతిరేకంగా క్షురకులందరినీ కూడా సమీకరించి మేము శిరోమండనం చేయించమని ప్రతినబూనేటట్లు చేయగలిగారంటే సామాన్యమైన కృషి ఆ రోజుల్లో. బ్రాహ్మణీయ తత్వానికి, అమానుషత్వానికి, స్త్రీల మీద జరుగుతున్న దారుణమైన అత్యాచారాల పర్వానికి ఏ రకంగా వాళ్ళు పులి స్టాప్ పెట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారో ఒక్కసారి, ఎందుకంటే వీరందరూ నిన్న నుంచి చెబుతూనే ఉన్నారు వాళ్ళు ఎన్నేసి ఎన్నేసి పోరాటాలు కార్మికుల కోసం ఏం చేశారు, మిల్లుల్లో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులు సంఘటిత పరచడానికి కార్మిక యూనియన్లు ఎలా పెట్టారు, మహిళల కోసం పనిచేయడానికి సేవా మండలిని ఎలా స్థాపించారు, భ్రూణ హత్యల్ని కాపటానికి ఎట్లా ఈవేళ మన ప్రభుత్వాలు ఉయ్యాలలు కడుతున్నారు, మీకు అక్కర్లేని బిడ్డలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి, పారేయొద్దు, చంపేయొద్దు అని. కానీ 170 సంవత్సరాలకు ముందే మీ బిడ్డలు మేము పెంచుతాం, భ్రూణ హత్యలకు పాల్పడకండి, మీకు పురుడు పోస్తామని ఒక తల్లిలాగా ఆదరించి ఆశ్రయించి తమ ఇంట్లో ఉయ్యాలలు ఏర్పాటు చేసిన ఆ మహనీయుల దూరదృష్టిని ఎప్పుడైనా మననం చేసుకున్నామా? ఎంత ప్రేమతత్వం అది, ఎంత అన్కండిషనల్గా ఈ సమాజాన్ని ప్రేమించారు వాళ్ళు. ఒక కులానికి పరిమితం అయ్యారా, ఒక మతానికి పరిమితం అయ్యారా? ఈ భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళకి చదువు అక్కర్లేదని చెప్పేసి మన ధర్మశాస్త్రం చెప్పి మమ్మల్ని అందరినీ నిరక్షరాస్యులుగా వేల సంవత్సరాలుగా మమ్మల్ని చీకట్లో మగ్గ పెడితే, ఈ మహనీయులు రాకపోతే ఈ దేశంలో సగంగా ఉన్న మా ఆడవాళ్ళ బతుకులు ఇంకా ఏమైపోయేవి? ఆధిపత్య కులాల వాళ్ళకే చదువు ఉంది, అట్టడుగు కులాల మగవాళ్ళకు కూడా చదువు లేని రోజుల్లో తమ జీవితకాలంలోనే 52 పాఠశాలలు పెట్టి అవమానాలు సహించి, హింసను సహించి, రాళ్ల దాడులను పేడ దాడులను తట్టుకొని నిలబడి ఆ మహాతల్లి.
మిత్రులారా, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో relevance of Mahatma Jyotirao Phule's ideology in social practice పై జరిగిన నేషనల్ కాన్ఫరెన్స్లో ముఖ్య ఉపన్యాసం చేసిన సందర్భముగా యూనివర్సిటీ చేసిన సన్మానం ఇది. ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో ముఖ్య ఉపన్యాసకులుగా ఒకే వేదికను పంచుకున్న సందర్భంలో ఆప్యాయంగా పలకరించిన నా ప్రియమైన సోదరుడు ప్రొఫెసర్ నూర్ భాషా గారితో స్పోక్ సేవా సంస్థ ఫౌండర్ మరియు సోదరుడు డాక్టర్ కొండలరావు గారి ఆత్మీయ సన్మానం.
మరొక అపూర్వమైన ఘట్టం ఏంటంటే 2015లో 6వ తారీఖున ఇలాగ జనవరిలో నేను ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వటానికి అదే నాగార్జున యూనివర్సిటీకి ఆహ్వానించబడ్డారు. అప్పుడు మన ప్రొఫెసర్ చలపల్లి స్వరూపరాణి గారు ఉమెన్ స్టడీ సెంటర్ డైరెక్టర్గా ఉండేవారు. ఆవిడ ఆహ్వానం మేరకు వీసీ గారు ముఖ్య అతిథిగా, నేను ఆ సెమినార్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళాను. నా స్పీచ్ మొత్తము ఓ బుక్ కూడా వేశారు. అప్పుడు కూడా అగో విజయలక్ష్మి గారని, అలాగే తెనాలి నుంచి వచ్చిన సరళ కుమారి గారని, విజయలక్ష్మి గారని గుంటూరు నుంచి వచ్చారు. అలా నేను వస్తున్నానని తెలిసి నాగార్జున యూనివర్సిటీకి వచ్చి ఆ సెమినార్లో నన్ను కలిసి వాళ్ళు డాక్యుమెంటేషన్ ఇచ్చారు బాడీ డొనేట్ చేస్తూ. అది కూడా ఒక మరుపురాని ఒక అద్భుతమైన సంఘటన.